ఓం శాంతి. పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. అవ్యక్త బాప్దాదా రివైజ్ డేట్ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల నాలుగు. ఈ సంవత్సరం ప్రారంభం నుండి అనంతమైన వైరాగ్య వృత్తిని ఇమర్జ్ చేసుకోండి. ఇదే ముక్తిధామం యొక్క గేట్కు తాళం చెవి. ఈరోజు నవయుగ రచయితైన బాప్దాదా తమ పిల్లలతో కొత్త సంవత్సరాన్ని జరుపుకునేందుకు, పరమాత్మ మిలనం జరిపేందుకు, పిల్లల స్నేహంలో తమ దూరదేశం నుండి సాకారవతనంలో మిలనం జరుపుకునేందుకు వచ్చారు. ప్రపంచంలోనైతే నూతన సంవత్సర శుభాకాంక్షలను ఒకరికొకరు ఇచ్చుకుంటారు. కాని బాప్దాదా పిల్లలైన మీకు నూతన యుగానికి మరియు నూతన సంవత్సరానికి రెండింటికి శుభాకాంక్షలు ఇస్తున్నారు. నూతన సంవత్సరాన్నైతే ఒక్కరోజు జరుపుకుంటారు. నూతన యుగాన్ని అయితే మీరు సంగమయుగంలో సదా జరుపుకుంటూ ఉంటారు. మీరందరూ కూడా పరమాత్ముని ప్రేమ యొక్క ఆకర్షణలో ఆకర్షించబడి ఇక్కడకు చేరుకున్నారు. కాని అందరికంటే దూరదేశం నుండి వచ్చేవారెవరు? డబల్ విదేశీలా? వారెంతైనా ఈ సాకార దేశంలోనే ఉన్నారు. కాని దూరదేశీ అయిన బాప్దాదా ఎంత దూరం నుండి వచ్చారు? ఎన్ని మైళ్ల నుండి వచ్చారో లెక్క వేయగలరా? దూరదేశీ అయిన బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలకు, వారు ఎదురుగా డైమండ్ హాల్లో కూర్చుని ఉన్నా, మధుబన్లో కూర్చునున్నా, జ్ఞాన్ సరోవర్లో కూర్చునున్నా, గ్యాలరీలో కూర్చునున్నా, మీ అందరితో పాటుగా దూరంలో కూర్చుని దేశ విదేశాల్లో బాప్దాదాతో మిలనం జరుపుకుంటూ ఉన్నా బాప్దాదా చూస్తున్నారు. వారందరూ ఎంత ప్రేమతో దూరం నుండి చూస్తూ కూడా ఉన్నారు, వింటూ కూడా ఉన్నారు. నలువైపులా ఉన్న పిల్లలకు నూతన యుగానికి మరియు నూతన సంవత్సరానికి పదమాల రెట్ల శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. పిల్లలకైతే నవయుగం కళ్ల ముందే ఉంది కదా. ఈరోజు సంగమయుగంలో ఉన్నారు, రేపు తమ నవయుగంలో రాజ్యాధికారులై రాజ్యం చేస్తారు. అంతే. అంత సమీపంగా ఉన్నట్లు అనుభవం అవుతుందా? ఈరోజు మరియు రేపటి విషయమే. నిన్న ఉంది, రేపు మళ్ళీ రాబోతుంది.
మీ నవయుగం యొక్క స్వర్ణిమ యుగం యొక్క స్వర్ణిమ డ్రెస్ ఎదురుగా కనిపిస్తూ ఉందా? ఎంత సుందరంగా ఉంది! స్పష్టంగా కనిపిస్తూ ఉంది కదా. ఈరోజు సాధారణ డ్రెస్లో ఉన్నారు మరియు రేపు నవయుగం యొక్క సుందరమైన డ్రెస్లో మెరుస్తూ కనిపిస్తారు. నూతన సంవత్సరంలోనైతే ఒక్కరోజు కోసం ఒకరికొకరు కానుకల్నిచ్చుకుంటారు. కానీ నవయుగ రచయితైన బాప్దాదా మీ అందరికీ స్వర్ణిమ ప్రపంచం అనే కానుకనిచ్చారు. ఇది అనేక జన్మలకు మీతోనే ఉంటుంది. ఇది వినాశీ కానుక కాదు. అవినాశీ కానుకను బాబా పిల్లలైన మీకు ఇచ్చారు. గుర్తుంది కదా? మర్చిపోలేదు కదా? క్షణంలో వెళ్లడం రావడం చేయగలరు. ఇప్పుడిప్పుడే సంగంయుగంలోకి, ఇప్పుడిప్పుడే మీ స్వర్ణిమ ప్రపంచంలోకి చేరుకుంటారా? లేక ఆలస్యం అవుతుందా? మీ రాజ్యం స్మృతిలోకి వస్తుంది కదా. ఈ రోజును వీడ్కోలు రోజు అని అంటారు. మరియు పన్నెండు గంటల తర్వాత శుభాకాంక్షల రోజు అని అంటారు. ఈ వీడ్కోలు రోజున సంవత్సరానికి వీడ్కోలు ఇవ్వడంతో పాటుగా మీరందరూ సంవత్సరంతో పాటు ఇంకా వేటికి వీడ్కోలు ఇచ్చారు? సదా కొరకు వీడ్కోలు ఇచ్చారా లేక కొద్ది సమయం కొరకు వీడ్కోలు ఇచ్చారా అన్నదాన్ని చెక్ చేసుకున్నారా? సమయం యొక్క వేగం తీవ్రగతితో వెళ్తూ ఉంది అని బాప్దాదా ఇంతకు ముందు కూడా చెప్పారు. మరి నా పురుషార్థం యొక్క వేగం తీవ్రంగా ఉందా అని మొత్తం సంవత్సరం యొక్క రిజల్ట్ను చెక్ చేసుకున్నారా? లేక ఒకసారి ఒక రకంగా మరోసారి మరో రకంగా ఉందా? ప్రపంచ పరిస్థితులను చూస్తూ ఇప్పుడు విశేషంగా మీ రెండు స్వరూపాలను ఇమర్జ్ చేసుకోండి. ఆ రెండు స్వరూపాలు ఏమిటంటే, ఒకటి సర్వుల పట్ల దయార్థ హృదయులుగా మరియు కళ్యాణకారులుగా ఉండటం, మరియు రెండవది ప్రతి ఆత్మ పట్ల సదా దాతా పిల్లలు మాస్టర్ దాతలుగా ఉండటం. విశ్వంలోని ఆత్మలు పూర్తిగా శక్తిహీనులై దుఃఖంతో అశాంతితో ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. బాబా ఎదురుగా మరియు పూజ్యాత్మలైన మీ ఎదురుగా బాధతో పిలుస్తూ ఉన్నారు. కొన్ని గడియల కొరకైనా సుఖాన్ని ఇవ్వండి, శాంతిని ఇవ్వండి, సంతోషాన్ని ఇవ్వండి, ధైర్యాన్ని ఇవ్వండి అని.
తండ్రి అయితే పిల్లల దుఃఖాన్ని, వ్యాకులతను చూడలేరు, వినలేరు. మరి పూజ్యాత్మలైన మీ అందరికీ దయ కలగటం లేదా? వారు ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి అని అడుగుతూ ఉన్నారు. కనుక దాతా పిల్లలైన మీరు వారికి కొంత దోసిలి అంతైనా ఇవ్వండి. బాబా కూడా పిల్లలైన మిమ్మల్ని సహచరులుగా చేసుకుని, మాస్టర్ దాతలుగా చేసి, తమ రైట్ హ్యాండ్స్గా చేసుకుని ఇదే సూచననిస్తున్నారు. విశ్వంలోని ఇంతమంది ఆత్మలందరికీ ముక్తిని ఇప్పించాలి, ముక్తిధామానికి వెళ్ళాలి. కనుక ఓ దాతా పిల్లలు, మీ శ్రేష్ఠ సంకల్పాల ద్వారా, మనసా శక్తి ద్వారా, వాణి ద్వారానైనా, సంబంధ సంపర్కాల ద్వారానైనా, శుభభావన శుభకామన ద్వారానైనా, వైబ్రేషన్లు వాయుమండలం ద్వారానైనా, ఏ యుక్తితోనైనా ముక్తిని ఇప్పించండి. ముక్తిని ఇవ్వండి అని వారు బాధతో ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. బాప్దాదా తమ రైట్ హ్యాండ్స్కు చెప్తున్నారు, వారిపై దయ చూపించండి. ఇప్పటి వరకు ఉన్న లెక్క తీయండి. మెగా ప్రోగ్రాంలు చేసుండొచ్చు, కాన్ఫరెన్స్లు చేసుండొచ్చు, భారత్లోనైనా విదేశాల్లోనైనా సెంటర్లు తెరిచి ఉండొచ్చు. కానీ మొత్తం విశ్వంలో ఉన్న ఆత్మల సంఖ్యతో లెక్క చూస్తే ఎంత శాతం ఆత్మలకు ముక్తి మార్గం తెలియజేశారు? కేవలం భారత్ కళ్యాణకారులేనా, లేక ఐదు ఖండాల్లో ఉన్న విదేశాలలో ఎక్కడెక్కడైతే సేవా కేంద్రాలు తెరిచారో అక్కడి కళ్యాణకారులేనా, లేక విశ్వ కళ్యాణకారులా? విశ్వ కళ్యాణం చేయడానికి పిల్లలు ప్రతి ఒక్కరూ బాబాకు హ్యాండ్స్గా అవ్వాలి, రైట్ హ్యాండ్స్గా అవ్వాలి. ఎవరికైనా ఏదైనా ఇవ్వాల్సి వచ్చినప్పుడు దేంతో ఇవ్వటం జరుగుతుంది? చేతులతోనే ఇవ్వటం జరుగుతుంది కదా. మరి బాప్దాదాకు మీరు హ్యాండ్స్ కదా, చేతులు కదా. మరి బాప్దాదా రైట్ హ్యాండ్స్ను అడుగుతున్నారు, ఎంత శాతం మందికి కళ్యాణం చేశారు, ఎంత శాతం మందికి చేశారు? వినిపించండి, లెక్క తీయండి. పాండవులు లెక్కలు వేయటంలో తెలివైనవారు కదా. అందుకే బాప్దాదా అంటున్నారు, ఇప్పుడు స్వపురుషార్థం మరియు సేవల యొక్క భిన్న భిన్న విధుల ద్వారా పురుషార్థాన్ని తీవ్రం చేయండి. స్వస్థితిలో కూడా నాలుగు విషయాలను విశేషంగా చెక్ చేసుకోండి. దీనినే తీవ్ర పురుషార్థం అని అంటారు.
మొదటి విషయం ముందుగా చెక్ చేసుకోండి, నిమిత్త భావం ఉందా? ఎటువంటి రాయల్ రూపంలోనైనా నేను అన్న భావం లేదు కదా? నాది అన్న భావం లేదు కదా? సాధారణమైన వారికి నేను మరియు నాది అనేవి కూడా సాధారణమైనవి, స్థూల రూపంలో ఉంటాయి. కాని బ్రాహ్మణ జీవితంలోని నాది మరియు నేను అన్న భావాలు సూక్ష్మమైనవి మరియు రాయల్గా ఉంటాయి. ఆ భాష ఎలా ఉంటుందో తెలుసా? ఇదిలా జరుగుతూనే ఉంటుంది, ఇదిలా నడుస్తూనే ఉంటుంది, ఇదిలా అవ్వాల్సిందే, నడుస్తున్నాము, చేస్తున్నాము. కనుక ఒకటి నిమిత్త భావం, ప్రతి విషయంలోనూ నిమిత్తం. సేవలోనైనా స్థితిలోనైనా సంబంధ సంపర్కంలో ముఖం మరియు నడవడిక నిమిత్త భావం కలవిగా ఉండాలి. అటువంటి వారిలో ఉండే రెండో విశేషత ఏమిటంటే నిర్మాణ భావం. నిమిత్త మరియు నిర్మాణ భావంతో నిర్మాణం చేయడం. మూడు విషయాలను విన్నారు: నిమిత్తము, నిర్మాణము మరియు నిర్మాణము. మరియు నాల్గవ విషయం నిర్వాణము. ఎప్పుడు కావాలంటే అప్పుడు నిర్వాణధామానికి చేరుకోవాలి. నిర్వాణ స్థితిలో స్థితులవ్వాలి. ఎందుకంటే స్వయం నిర్వాణ స్థితిలో ఉన్నప్పుడే ఇతరులను నిర్వాణధామానికి చేర్చగలరు. ఇప్పుడు అందరూ ముక్తిని కోరుకుంటున్నారు. విముక్తులుగా చేయండి, విముక్తులుగా చేయండి అని బాధతో ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ నాలుగు విషయాలు మంచి శాతంలో ప్రాక్టికల్ జీవితంలో ఉండటం అనగా తీవ్ర పురుషార్థి. అప్పుడు బాప్దాదా వాహ వాహ పిల్లలు వాహనంటారు. మీరు కూడా వాహ బాబా వాహ, వాహ డ్రామా వాహ, వాహ పురుషార్థము వాహన్ అంటారు. కాని ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలుసా? తెలుసా? ఒక్కోసారి వాహ అనంటే ఒక్కోసారి వై ఎందుకు అని అంటారు. వాహకు బదులుగా వై ఎందుకు అని అంటారు. మరియు ఆ ఎందుకు అనేది అయ్యోగా మారిపోతుంది. కనుక ఎందుకు అని అనకండి, వాహ అననండి. మీకు కూడా ఏది బాగా అనిపిస్తుంది? వాహ బాగా అనిపిస్తుందా లేక ఎందుకు అనేది బాగా అనిపిస్తుందా? ఏది బాగా అనిపిస్తుంది? వాహ. ఎప్పుడు వై ఎందుకు అని అనరు కదా, పొరపాటున వచ్చేస్తుంది.
డబల్ విదేశీలు why why ఎందుకు ఎందుకు అని అంటారా? అప్పుడప్పుడు అంటారా? డబల్ విదేశీయులు ఎవరైతే ఎప్పుడు కూడా ఎందుకు అని అనరో వారు చేతులెత్తండి. చాలా కొద్దిమంది ఉన్నారు. అచ్చా, భారతవాసులెవరైతే వాహ వాహ అనేందుకు బదులుగా ఎందుకు ఏమిటి అని అంటారో వారు చేతులెత్తండి. ఎందుకు ఏమిటి అని అంటారా? మీకు అలా అనడానికి ఎవరు అనుమతి ఇచ్చారు? సంస్కారాలా? పాత సంస్కారాలు మీకు ఎందుకు అని అనేందుకు అనుమతినిచ్చాయి. కాని బాబా అంటారు వాహ వాహ అనండి, వాయ్ వాయ్ ఎందుకు ఎందుకు అని అనకండి. మరిప్పుడు నూతన సంవత్సరంలో ఏం చేస్తారు? వాహ వాహ అంటారా? లేదా అప్పుడప్పుడు ఎందుకు అనేదానికి అనుమతి ఇవ్వమంటారా? ఎందుకు అనేది మంచిది కాదు. కడుపులో గ్యాస్ ఏర్పడినప్పుడు ఆరోగ్యం పాడవుతుంది కదా. మరి ఎందుకు అనేది కడుపులో గ్యాస్ లాంటిది. అలా అనకండి. వాహ వాహ, ఇది ఎంత బాగా అనిపిస్తుంది. ఆ మరి చెప్పండి, వాహ వాహ వాహ. అచ్చా, దూరదేశం నుండి వింటున్నారు, చూస్తున్నారు, భారత్ నుండి కూడా విదేశాల నుండి కూడా. మరి ఆ పిల్లలు కూడా అడుగుతున్నారు, వాహ వాహ అంటారా లేక వాయ్ వాయ్ ఎందుకు ఎందుకు అంటారా? ఇప్పుడు ఇది వీడ్కోలు ఇచ్చే రోజు కదా. ఈ రోజు వీడ్కోలు ఇచ్చేందుకు ఇది సంవత్సరంలోని చివరి రోజు కనుక అందరూ సంకల్పం చేయండి, ఎందుకు అని అనము, దాని గురించి ఆలోచించను కూడా ఆలోచించము. ప్రశ్నార్థకము వద్దు, ఆశ్చర్యార్థకము వద్దు, బిందు మాత్రమే. ప్రశ్నార్థకం రాయండి, ఎంత వంకరగా ఉంటుంది. కాని బిందువు ఎంత సహజమైనది. కేవలం నయనాలలో బిందువైన బాబాను ఇముడ్చుకోండి. నయనాలలో చూడటం కోసమని బిందువు ఉంది కదా, అలాగే సదా నయనాలలో బిందువైన బాబాను ఇముడ్చుకోండి. ఇముడ్చుకోవటం వస్తుందా? వస్తుందా లేక సరిగ్గా ఫిట్ అవ్వటం లేదా? కింద మీద అయిపోతుందా? మరేం చేస్తారు? దేనికి వీడ్కోలు ఇస్తారు? ఎందుకు అనేదానికి వీడ్కోలు ఇస్తారా? ఎప్పుడూ ఆశ్చర్యార్థకం కూడా రాకూడదు. ఇదెలా అవుతుంది? ఇలా కూడా జరుగుతుందా? అసలు ఇలా జరగకూడదు, ఎందుకు జరిగింది? ఇలా ప్రశ్నార్థకం కూడా ఉండకూడదు, ఆశ్చర్యార్థకం కూడా ఉండకూడదు. కేవలం బాబా మరియు నేను అంతే.
కొంతమంది పిల్లలు ఏమంటారంటే, ఇదిలా జరుగుతూనే ఉంటుంది కదా. బాప్దాదా ఆత్మిక సంభాషణలో చాలా రమణీకమైన విషయాలను వినిపిస్తారు. ఎదురుగా చెప్పలేరు కదా, అందుకని ఆత్మిక సంభాషణలో అన్నీ చెప్పేస్తారు. అచ్చా, ఏది ఎలా నడిచినా కానీ మీరు నడవకూడదు. మీరు ఎగరాలి అన్నప్పుడు నడిచే విషయాలను ఎందుకు చూస్తారు? ఎగరండి మరియు ఎగిరేలా చేయండి. శుభభావన, శుభకామన అనేవి ఎంతో శక్తిశాలి అయినవి. కేవలం శుభభావన, శుభకామన తప్ప మధ్యలో ఎందుకు అనేది రాకూడదు. అవి ఎంతటి శక్తిశాలి అయినవంటే ఎటువంటి అశుభ భావన కలవారినైనా కూడా శుభభావనలోకి మార్చగలరు. రెండోదేం జరగచ్చంటే, ఒకవేళ వారిని మార్చలేకపోయినా కానీ మీ శుభభావన, శుభకామన అవినాశి అయినవి కదా, అప్పుడప్పుడు ఉండేవి కావు కదా. కావున మీపై అశుభ భావన యొక్క ప్రభావం పడదు. ఇలా ఎందుకు జరుగుతూ ఉంది, ఇలా ఎంతవరకు నడుస్తుంది, ఎలా నడుస్తుంది అనే ప్రశ్నల్లోకి వెళ్ళిపోతారు. వీటి వలన శుభభావన యొక్క శక్తి తగ్గిపోతుంది. లేదంటే శుభభావన, శుభకామనల యొక్క సంకల్ప శక్తిలో చాలా శక్తి ఉంది. చూడండి, మీరందరూ బాప్దాదా వద్దకు వచ్చారు. మొదటి రోజును గుర్తు చేసుకోండి. బాప్దాదా ఏం చేశారు? పతితులొచ్చినా, పాపులొచ్చినా, సాధారణమైన వారు వచ్చినా, రకరకాల వృత్తుల వారు, రకరకాల భావనల వారు వచ్చినా బాప్దాదా ఏం చేశారు? శుభభావన ఉంచారు కదా. వీరు నా వారు, మాస్టర్ సర్వశక్తివంతులు, హృదయ సింహాసనాధికారులు అన్న ఇటువంటి శుభభావననుంచారు కదా, శుభకామననుంచారు కదా. దానివలనే బాబాకు చెందినవారుగా అయ్యారు కదా. బాబా ఏమైనా ఓ పాపి ఎందుకొచ్చావు అని అన్నారా? నా పిల్లలు మాస్టర్ సర్వశక్తివంతులైన పిల్లలు అని శుభభావననుంచారు. మరి బాబా మీ అందరిపై శుభభావన నుంచినప్పుడు, శుభకామన నుంచినప్పుడు మీ మనసు ఏమన్నది? మీరా బాబా, నా బాబా. బాబా ఏమన్నారు? మీరే బచ్చే, నా పిల్లలు. అలాగే మీరు కూడా ఒకవేళ శుభభావనను శుభకామనను పెట్టుకున్నట్లయితే అందరూ ఎలా కనిపిస్తారు? నా కల్పపూర్వం యొక్క మధురమైన సోదరుడు, చాలా కాలం దూరమైన తర్వాత కలిసిన నా సోదరి. ఇక పరివర్తన అయిపోతుంది.
మరి ఈ సంవత్సరంలో ఏదైనా చేసి చూపించండి. కేవలం చెయ్యెత్తటం కాదు. చెయ్యెత్తటమైతే చాలా సహజం. మనసు యొక్క చేతినెత్తండి. ఎందుకంటే చాలా పని ఇంకా మిగిలిపోయి ఉంది. బాప్దాదా చుట్టూ చూసినప్పుడు విశ్వాత్మలపై చాలా దయ కలుగుతుంది. ఇప్పుడు ప్రకృతి కూడా విసిగిపోయింది. ప్రకృతి స్వయమే విసిగిపోతే అదేం చేయగలదు? ఆత్మలను విసిగిస్తుంది. మరియు బాబాకు పిల్లలను చూసి దయ కలుగుతుంది. మీ అందరికీ దయ కలగటం లేదా? ఇంతమంది ఆత్మలు పోయారు అని కేవలం ఆ వార్త విని మౌనంగా ఉండిపోతారా? ఆ ఆత్మలు సందేశం నుండైతే వంచితులైపోయారు. ఇప్పుడిక దాతగా అవ్వండి, దయార్థ హృదయులుగా అవ్వండి. ఇది ఎప్పుడు సాధ్యమవుతుందంటే, దయ ఎప్పుడు కలుగుతుందంటే, ఈ సంవత్సరం ప్రారంభం నుండి మీలో అనంతమైన వైరాగ్య వృత్తిని ఇమర్జ్ చేసుకోండి. అనంతమైన వైరాగ్య వృత్తి. ఈ దేహ స్మృతి, దేహభానపు స్మృతి ఉంది అంటే అది కూడా అనంతమైన వైరాగ్యంలో లోపమున్నట్లు. చిన్న చిన్న హద్దులోని విషయాలు స్థితిని అలజడిలోకి తీసుకొస్తాయి. కారణమేమిటి? అనంతమైన వైరాగ్య వృత్తి తక్కువగా ఉంది. ఇంకా ఆకర్షణ ఉంది. వైరాగ్యం లేదు, ఆకర్షణ ఉంది. ఎప్పుడైతే పూర్తిగా అనంతమైన వైరాగిగా అవుతారో, వృత్తిలో కూడా వైరాగి, దృష్టిలో కూడా అనంతమైన వైరాగి, సంబంధ సంపర్కాలలో, సేవలో అన్నింటిలోనూ అనంతమైన వైరాగి, అప్పుడే ముక్తిధామం యొక్క ద్వారం తెరుచుకుంటుంది. ఇప్పుడు ఏ ఆత్మలైతే శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారో వారు మళ్లీ జన్మ తీసుకుంటారు, మళ్లీ దుఃఖితులవుతారు. ఇప్పుడు ముక్తిధామం యొక్క గేట్ను తెరిచేందుకు నిమిత్తులు మీరే కదా. మీరు బ్రహ్మబాబాకు సహచరులు కదా. కనుక అనంతమైన వైరాగ్య వృత్తియే గేట్ను తెరిచేందుకు తాళం చెవి. ఇప్పుడు ఇంకా తాళం చెవి పెట్టలేదు. అసలు తాళం చెవిని తయారే చేయలేదు. బ్రహ్మబాబా కూడా ఎదురు చూస్తున్నారు, అడ్వాన్స్ పార్టీ కూడా ఎదురు చూస్తుంది, ప్రకృతి కూడా ఎదురు చూస్తుంది. చాలా విసిగిపోయింది. మాయ కూడా తన రోజులు లెక్కపెట్టుకుంటూ ఉంది. మరిప్పుడు చెప్పండి, ఓ మాస్టర్ సర్వశక్తివంతులారా, ఏం చేయాలో చెప్పండి.
ఈ సంవత్సరంలో ఏదైనా నవీనతం చేస్తారు కదా. నూతన సంవత్సరం అని అన్నప్పుడు నవీనతనైతే చేస్తారు కదా. ఇప్పుడు అనంతమైన వైరాగ్యానికి, ముక్తిధామానికి వెళ్లేందుకు తాళం చెవిని తయారు చేయండి. మీరందరూ కూడా ముందు ముక్తిధామానికి వెళ్ళాలి కదా. బ్రహ్మబాబాతో ప్రతిజ్ఞ చేశారు, తోడుగా నడుస్తాము, తోడుగా వస్తాము, తోడుగా రాజ్యం చేస్తాము, తోడుగా భక్తి చేస్తాము అని. మరిప్పుడు ఏర్పాట్లు చేయండి. ఈ సంవత్సరంలో చేస్తారా లేక మరో సంవత్సరం కావాలా? ఈ సంవత్సరంలో అటెన్షన్ ప్లీజ్ అన్నది పదే పదే పెట్టుకుంటాము అని అనేవారు చేతులెత్తండి. చేస్తారా? అప్పుడిక అడ్వాన్స్ పార్టీ వారు కూడా మీకు చాలా అభినందనలు ఇస్తారు. వారు కూడా అలసిపోయారు. అచ్చా, టీచర్లేమంటారు? మొదటి లైన్లో ఉన్నవారేమంటారు? ముందైతే మొదటి లైన్లో ఉన్న పాండవులు మరియు మొదటి లైన్లో ఉన్న శక్తులు ఎవరైతే చేస్తారో వారు చేతులెత్తండి. చేతిని సగం పైకెత్తటం కాదు, సగం పైకెత్తారంటే సగమే చేస్తారని అంటారు. చేతిని బాగా పైకెత్తండి. అచ్చా, అభినందనలు, అభినందనలు. అచ్చా, డబల్ విదేశీలు చేతులెత్తండి. ఎవరు చేతులెత్తలేదో పరస్పరం చూసుకోండి. అచ్చా, ఈ సింధీ గ్రూప్ వారు కూడా చేతులెత్తుతున్నారు. అద్భుతం. మీరు కూడా చేస్తారా? సింధీ గ్రూప్ వారు చేస్తారా? అలా అయితే డబల్ అభినందనలు. చాలా మంచిది. ఒకరికొకరు తోడుగా ఉంటూ శుభభావనతో సూచనలిచ్చుకుంటూ చెయ్యి చెయ్యి కలుపుకొని చేయాల్సిందే. అచ్చా, సభలో ఎవరో గట్టిగా శబ్దం చేశారు. అందరూ కూర్చోండి. నథింగ్ న్యూ, కొత్తేమీ కాదు. ఇప్పుడిప్పుడే ఒక్క క్షణంలో బిందువుగా అయ్యి బిందువైన బాబాను గుర్తు చేయండి. మరియు ఏ ఏ విషయాలైతే ఉన్నాయో వాటికి బిందువు పెట్టండి. పెట్టగలరా? ఒక్క క్షణంలో నేను బాబా వాడిని, బాబా నావారు, అంతే. అచ్చా, ఇప్పుడు నలువైపులా ఉన్న నవయుగ యజమానులైన పిల్లలందరికీ, నలువైపులా కొత్త సంవత్సరాన్ని జరుపుకోవాలనే ఉల్లాస ఉత్సాహాలున్న పిల్లలకు సదా ఎగురుతూ ఉండే మరియు ఎగిరేలా చేస్తూ ఉండే ఎగిరే కళకళ పిల్లలకు, సదా తీవ్ర పురుషార్థం ద్వారా విజయమాలలో మణులుగా అయ్యే విజయరత్నాలకు, నూతన సంవత్సరానికి మరియు నవయుగానికి బాప్దాదా యొక్క ఆశీర్వాదాలతో పాటుగా పదమాల రెట్ల శుభాకాంక్షలను పళ్ళాలతో నింపి నింపి ఇస్తున్నారు. శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. ఒక చేత్తో చప్పట్లు కొట్టండి. అచ్చా. వరదానము: ఏకాగ్రత అభ్యాసం ద్వారా ఏకరస స్థితిని తయారు చేసుకునే సర్వసిద్ధి స్వరూప భవ. ఎక్కడైతే ఏకాగ్రత ఉంటుందో అక్కడ స్వతహాగానే ఏకరస స్థితి ఉంటుంది. ఏకాగ్రత ద్వారా సంకల్పాలు, మాటలు మరియు కర్మలలో వ్యర్థం సమాప్తమవుతుంది మరియు సమర్థత వస్తుంది. ఏకాగ్రత అనగా ఒకే శ్రేష్ఠ సంకల్పంలో స్థితులై ఉండటం. ఆ ఒక్క బీజం రూపీ సంకల్పంలో మొత్తం వృక్షం రూపీ విస్తారమంతా ఇమిడి ఉంది. ఏకాగ్రతను పెంచుకున్నట్లయితే అన్ని రకాల అలజడులు సమాప్తమవుతాయి. సంకల్పాలు, మాటలు మరియు కర్మలు అన్నీ సహజంగా సిద్ధిస్తాయి. దీనికోసం ఏకాంతవాసులుగా అవ్వండి. స్లోగన్: ఒకసారి చేసిన పొరపాటు గురించి పదే పదే ఆలోచించటం అనగా మరకపై మరక వేసుకోవటం. అందుకే గతించిన దానికి బిందు పెట్టండి. అవ్యక్త సూచనలు: కంబైన్ రూపపు స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. ఎలా అయితే ఈ సమయంలో ఆత్మ మరియు శరీరం కంబైన్డ్గా ఉన్నాయో అలా తండ్రి మరియు మీరు కంబైన్డ్గా ఉండండి. కేవలం నా బాబా అన్నది గుర్తుంచుకోండి. మీ మస్తకంపై సదా వారి తోడును సూచించే తిలకం పెట్టుకోండి. ముత్తైదవుతనాన్ని మరియు తోడును ఎప్పుడూ మర్చిపోరు. కనుక సహచరుణ్ణి సదా తోడుగా పెట్టుకోండి. ఒకవేళ తోడుగా ఉంటే తోడుగా వెళ్తారు. తోడుగా ఉండాలి, తోడుగా వెళ్ళాలి. ప్రతి క్షణం, ప్రతి సంకల్పంలో తోడు ఉండనే ఉంది. ఓం శాంతి.